బులెటిన్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో ఉత్కంఠ రేకెత్తిస్తున్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక ప్రచారంకు తెరపడింది. ఇక ప్రచారానికి గడువు ముగిసింది. దీంతో ఎన్నికల మైకులు, నేతల ప్రచారాలు బంద్ అయ్యాయి. సాయంత్రం నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆంక్షలు మొదలు కానున్నాయి. నియోజకవర్గంలో 144 సెక్షన్ అమలులోకి వస్తుంది. నవంబర్ 11న పోలింగ్ జరగనుండగా 14న ఫలితాలు వెల్లడి కానున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 58 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఇంతమంది పోటీలో ఉన్న ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్యనే పోటీ నెలకొంది. అధికార కాంగ్రెస్ ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. హోరాహోరీగా ప్రచారం చేసే ఇక దివంగత ఎమ్మెల్యే గోపినాథ్ సతీమణి మాగంటి సునీత బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తుండగా అధికార కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ బరిలో ఉన్నారు. ఇక బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. మరి జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో సాయంత్రం 5 గంటల తర్వాత 144 సెక్షన్ అమల్లోకి వస్తుంది. ప్రజాశాంతి భద్రత కోసం సెక్షన్ 144 అమల్లో ఉంచుతూ సిపి సజ్జనర్ ఆదేశాలు జారీ చేశారు. 5 లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు ఒకే చోట గుమిగూడటం నిషేధం. పోలింగ్ జరిగే నవంబర్ 11న ఉదయం 6 గంటల నుంచి పోలింగ్ పూర్తయ్యే వరకు నియోజకవర్గ పరిధిలో 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. ఇక ఫలితం వెల్లడయ్యే రోజు నవంబర్ 14న ఉదయం 6 గంటల నుంచి నవంబర్ 15న ఉదయం 6 గంటల వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. నవంబర్ 9 సాయంత్రం 6 గంటల నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని అన్ని వైన్స్, బార్లు, మద్యం షాపులు, కళ్ళు దుకాణాలు, రెస్టారెంట్లకు అనుబంధంగా ఉన్న బార్లు మూతపడనున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎల్లుండి జరగనుంది. ఇక పోలింగ్ కేంద్రాల్లో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. నియోజకవర్గ పరిధిలో 7 డివిజన్లు ఉన్నాయి. ఓటర్ల సంఖ్య 4,01,365. మొత్తం 407 పోలింగ్ కేంద్రాలు ఉండగా వీటిలో 226 సమస్యాత్మక కేంద్రాలను అధికారులు గుర్తించారు. ఈ కేంద్రాల వద్ద రెండంచెల భద్రత ఏర్పాటు చేస్తారు. ఉప ఎన్నికల్లో 58 అభ్యర్థులు ప్లస్ నోటా పోటీ చేస్తున్నారు. ఐఎన్సీ, బీఆర్ఎస్, బీజేపీ మధ్య ప్రధానంగా పోటీ కనిపిస్తుంది.